ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ముప్పైవ తేదీలోపు వృశ్చిక రాశివారు ఈ ఒక్క వస్తువును ఎవరికీ ఇవ్వకండి. ఇచ్చారంటే కనుక మీ అదృష్టం తారుమారవుతుంది. అయితే వృశ్చిక రాశివారు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఏ వస్తువును ఎవరికీ ఇవ్వకూడదు, ఎందుకు ఇవ్వకూడదు, ఇచ్చారంటే ఏం జరుగుతుంది, ఈ పూర్తి అంశాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృశ్చిక రాశివారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అత్యంత గూఢమైన, లోతైన ఆలోచనలతో బలమైన సంకల్ప శక్తి కలిగిన వారుగా చెప్పబడతారు. వీరి పాలక గ్రహం కుజుడు, అంటే అంగారకుడు. దీనివల్ల వీరి యొక్క జీవితంలో శక్తి, ఆకర్షణ, గూఢత మరియు ఆత్మవిశ్వాసం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. కాని కొన్నిసార్లు ఈ రాశివారు తమదైన ఉత్సాహంతో ఇతరులను సంతోషపెట్టాలనే మనసుతో చిన్న చిన్న వస్తువులు లేదా ముఖ్యమైన వస్తువులను ఇతరులకు ఇచ్చేసి ఆ తర్వాత తమ అదృష్టం క్రమంగా తగ్గిపోతుందని గ్రహించలేకపోతారు. అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పైవ తేదీ వరకు వృశ్చిక రాశివారు ఒక ప్రత్యేకమైన వస్తువును ఎవరికీ ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏంటి అంటే కనుక లోహపు వస్తువులు, ముఖ్యంగా ఇనుముతో తయారైన వస్తువులు. ఉదాహరణకి కత్తి, కత్తెర, కీ చైన్, తాళం చెవి, లోహపు ఉంగరం, స్పూన్, నైఫ్ మొదలైనవి. ఈ విధంగా లోహపు వస్తువులను ఎవరికీ కూడా ఇవ్వకూడదు. వృశ్చిక రాశి పాలక గ్రహం కుజుడు. ఈ కుజుడు అగ్నితత్వాన్ని సూచిస్తాడు మరియు ఇనుము అనే లోహం కూడా కుజుడి సొంతమైన పదార్థంగా భావిస్తారు. కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు వృశ్చిక రాశి వారికి దారుణమైన నష్టాలు, అనవసరమైన విరోధాలు, కోపం, ఆర్థిక సమస్యలు మరియు రహస్య శత్రువుల దాడులు సంభవిస్తాయి. అందుకే ఈ నెలలో కుజుడు సూర్యుడికి సమీపంలో ఉన్నందువల్ల ఇనుము సంబంధిత వస్తువులను ఇతరులకు ఇవ్వటం వల్ల మీ శక్తి, మీ ధైర్యం, అదృష్టం అన్నీ నెమ్మదిగా ఇతరుల వైపుకు జారిపోతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ ఇచ్చారంటే కనుక నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ యొక్క ఇనుము వస్తువులను ఇతరులకు ఇచ్చేస్తే ఊహించని నష్టాలు సంభవించవచ్చు. అందులో ఒకటి ఆర్థిక నష్టం. మీరు పెట్టుబడి పెట్టిన పనులు ఫలించవు. అప్పు తీసుకున్నవారు తిరిగి ఇవ్వకపోవచ్చు. అలాగే కుటుంబ కలహాలు రావచ్చు. చిన్న చిన్న విషయాల మీద తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి లేదా మీ యొక్క సంతానంతో వివాదాలు చెలరేగవచ్చు. కొంతమందికి ఆరోగ్య సమస్యలు వస్తాయి. తలనొప్పి, కంటి సమస్యలు, రక్తపోటు వంటి సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క లోహపు వస్తువులు ఎవరికైనా ఇవ్వటం ద్వారా శత్రువులు కూడా పెరుగుతారు. మీరు నమ్మిన వ్యక్తి మీ వెనకాల మీ గురించి కుట్ర చేయవచ్చు. అలాగే ప్రేమ జీవితంలో తేడాలు రావచ్చు. ప్రేమలో ఉన్న వారికి చిన్న చిన్న అపార్థాలు కూడా పెద్ద గొడవలకు దారితీసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క లోహపు వస్తువులను ఎవరికీ ఇవ్వకండి. ఇనుము వస్తువులను దానం చేయకండి. మీరు దానం చేయాలి అనుకుంటే బదులుగా బెల్లం, పసుపు, ఎరుపు రంగు పువ్వులు లేదా గోధుమ పిండిని దానం చేయండి. ఇవి కుజుణ్ణి శాంతపరుస్తాయి. అలాగే మంగళవారం రోజు హనుమాన్ దేవుడికి పూజ చేయండి. ఎర్రచందనం, ఎర్ర పువ్వులు సమర్పించి ఆంజనేయాయ నమః అని పదకొండు సార్లు జపించి, అలాగే మంగళవారం రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు కానీ లేదా దేవాలయ ప్రాంగణంలో కానీ ఎర్రదీపం వెలిగించి ఓం అంగారకాయ నమః అని ఇరవై ఒక్కసార్లు జపించండి. దీని ద్వారా మీపై ఉన్న మంగళ దోషం తగ్గి మీ అదృష్టం మళ్లీ పెరుగుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.